క్యాంపస్లో హిజాబ్, బురఖా, నఖాబ్, క్యాప్లను ధరించడాన్ని నిషేధిస్తూ ముంబై చెంబూరు కళాశాల జారీ చేసిన సర్క్యులర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఈ మేరకు చెంబూరు కాలేజీ నిర్ణయాన్ని సమర్థిస్తూ ముంబై హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ ధర్మాసనం విచారణ జరిపింది. ఈ విచారణలో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. యువతులు తాము ధరించే దుస్తులను ఎంచుకునే స్వేచ్ఛను కలిగి ఉండాలని పేర్కొంది. ఈ విషయంలో కాలేజీలు బలవంతం చేయరాదని తెలిపింది. ఇదే సమయంలో కళాశాల యాజమాన్యంపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. దేశంలో చాలా మతాలున్నాయనే విషయం కళాశాల యాజమాన్యానికి ఇప్పుడే తెలిసిందా అంటూ ప్రశ్నించింది. విద్యార్థుల మత విశ్వాసాలను బహిర్గతం చేయకూడదనే ఉద్దేశమే ఉంటే తిలకం, బిందీలను ఎందుకు నిషేధించలేదని ప్రశ్నించింది. ఇదే సమయంలో తరగతి గదిలో అమ్మాయిలు బురఖా ధరించరాదని, కాలేజీ ప్రాంగణంలో మతపరమైన కార్యకలాపాలు నిర్వహించరాదని స్పష్టం చేసింది. ఈ ఉత్తర్వులను ఎవరూ దుర్వినియోగం చేయరాదన్న కోర్టు సర్క్యులర్పై చెంబూరు ట్రాంబే ఎడ్యుకేషన్ సొసైటీకి కోర్టు నోటీసు జారీ చేసింది. నవంబర్ పద్దెనిమిది లోపు ఈ అంశంపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది.